ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. దోమకొండ మండలం ముత్యంపేట గ్రామంలో శుక్రవారం జరిగిన వీరబోయిన రమేష్ హత్య కేసులో కామారెడ్డి డీఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ చైతన్యరెడ్డి రమేష్ కు చెందిన స్విఫ్ట్ కారును ఇటీవల కొనుగోలు చేసిన పల్లె పోచయ్య కారుపై ఫైనాన్స్ ఉండడంతో ఇరువురి మధ్య కొద్ది రోజులుగా గొడవలకు దారితీసింది. శుక్రవారం తెల్లవారుజామున పల్లె పోచయ్య ఇటుక బట్టి దగ్గరకు రమేష్ వెళ్లి కారు తీసుకునే ప్రయత్నం చేయగా పోచయ్య అతని దగ్గర పనిచేసే కూలీల రమేష్ ను తాడుతో కట్టి కట్టెలతో కొట్టి హత్య. 100 డయల్ ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు నిందితులు పోచయ్య, హరీష్, రాజు, రమేష్, విదేశీ నాయకులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి కారు, 5 మొబైల్స్, కట్టెలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం చేస్తారు? ఓ అమ్మ, ముట్టద్దన్నప్పుడు ఎందుకు ముడుతున్నారు?
ఆగు, ఒక్క నిమిషం.
కంప్లైంట్ తీసుకున్నాం అండ్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం. సో ఆఫ్టర్ that మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ అది స్టార్ట్ చేశారు. సో ఈ రోజు మధ్యాహ్నం అరౌండ్ 2 o'clockకి మేము అక్యూజ్లను పట్టుకున్నాం. సో ఈ 5 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో పల్లె పోచయ్య, ఓర్పుల హరీష్ అండ్ ఇంకో ముగ్గురు వచ్చేసి ఒడిస్సా నుంచి ఉన్నారు, రమేష్ నాగ్, రాజు కుమార్ బిందాని అండ్ విదేశ్ నాయక్. సో వీళ్ళు ముగ్గురు ఒడిస్సా నుంచి ఆ ఇటుక బట్టీల్లో పనిచేస్తున్నారనమాట. సో ఇన్వెస్టిగేట్ చేస్తే ఏం తెలిసింది అంటే ఈ ఇరబోయిన రమేష్ అనే అతను ఫైనాన్స్లో ఒక కార్ తీసుకున్నాడు, మారుతి స్విఫ్ట్ కార్ తీసుకున్నాడు. ఆ కార్ ఈఎంఐస్ అవి కట్టలేక ఆ కార్ ఇతనికి అక్యూజ్డ్ పల్లె పోచయ్యకి అమ్మిండు. సో అమ్మినప్పుడు కొంత మనీ పల్లె పోచయ్య ఇచ్చాడు, బట్ ఇంకొంచెం మనీ ఇచ్చేది ఉంది. సో ఆ మనీ అడిగినప్పటి నుంచి లాస్ట్ మండే నుంచి వీళ్ళిద్దరు కంటిన్యూస్గా గొడవలు అవి జరుగుతుంది. సో ఆ 27th రోజు ఈ ఇటుక బట్టీల దగ్గర ఈ కార్ పార్క్ చేసి ఉంది. పల్లె పోచయ్య కార్ పార్క్ చేసింది అతని ఇటుక బట్టి దగ్గర. సో అప్పుడు ఇరబోయిన రమేష్ వచ్చి ఇంకా కార్ తీసుకోబోయిండు. సో అతను ఆ కార్ స్టార్ట్ అయిన సౌండ్ విని ఇతను బయటికి వచ్చి చూసిండు. తర్వాత వీళ్ళందరూ కలిసి తన్ని కొట్టిండ్రు. అంటే కాళ్ళు కట్టేసి అండ్ కట్టెతోటి కొట్టడం అదంతా జరిగింది. సో కొట్టి ఇంకా పారిపోయారు. సో దాని తర్వాత మా వాళ్ళు డయల్ 100 వల్ల వచ్చి దాని తర్వాత హాస్పిటల్లో చేర్చిండ్రు. బట్ అతను చనిపోయాడు. సో this is వీళ్ళని అక్యూజ్లని ఈరోజు మధ్యాహ్నం పట్టుకున్నాం. అండ్ వాళ్ళ దగ్గర నుంచి ఆ రోప్ అండ్ కట్టె అండ్ కార్ ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. సో బేసిక్లీ ఫైనాన్స్ గొడవల వల్ల ఈ మర్డర్ అది జరిగింది. అండ్ I congratulate మా సిఐ సంపత్ గారు and SI Sravanthi and the constables తొందర తొందర రియాక్ట్ అయ్యి ఈరోజు మధ్యాహ్నం వరకు అక్యూజ్లను పట్టుకున్నాను.
ఇది వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా తెలిసింది మేడం?
ఫ్యామిలీ మెంబర్స్గా ఆ రోజు నైట్ మాకు డయల్ 100 కాల్ వచ్చిందండి. అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్ కాల్ చేసింది.
అంటే ఇక్కడ వాళ్ళ కులస్తుడు గొల్లరాముకు ఫోన్ చేశారని చెప్పేసి అని అన్నారు కదా, గొల్లరాముకు ఎవరు ఫోన్ చేశారు?
రాము గొల్లరాము వీళ్ళ అక్యూజ్లే కాల్ చేసింది.
ఇది కాల్ చేశారు. ఏమని కాల్ చేశారు?
అంటే నార్మల్లీ మీ వాడు ఇటు వచ్చాడు అన్నట్టు అలా.
గతంలో గిట్ట వీళ్ళకి ఏమైనా కక్షలు ఉన్నాయి మేడం? పాత కక్షలు గిట్ట?
చికిత్స పొంది
పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా మేడం?
పాత మెయిన్లీ కార్ గురించి, కార్ ఫైనాన్స్.
పాత ఓన్లీ లోన్ విషయం.